హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Maruti Suzuki Vitara Brezza Z D I plus fully top end variant అయితే తీసుకురావడం జరిగింది, డ్యూయల్ టోన్ కలర్తో. ఇది చూసుకున్నట్లయితే హర్యానా కార్ అండి, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకైతే ఫైనల్స్లో అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో మమతా హాస్పిటల్ రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే కారు వచ్చేసి ఈ కారు రెండు వేల పదహారు కారు అండి. రెండు వేల ముప్పై ఒకటి దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి, ఫస్ట్ ఓనర్ కారు. ఢిల్లీలో రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది, గేర్ బాక్స్ సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది, ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదు. ఇంజన్ పికప్ కూడా నెంబర్ వన్గా అయితే ఉందండి. క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉందండి. టైర్స్ చూసుకున్నట్లయితే నాలుగు టైర్స్ అరవై నుంచి డెబ్బై శాతం అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ నలభై శాతం అయితే ఉంది. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే వస్తాయి. మైలేజ్ పద్దెనిమిది నుంచి ఇరవై రెండు మధ్యలో వన్ లీటర్ డీజిల్కి హైవే మీద మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది, మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది, పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగిటి నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సార్ కి చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉందండి. పుష్ స్టార్ట్ బటన్తో ఈ కార్ని స్టార్ట్ చేయాల్సి ఉంటుంది, టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కార్కి సేఫ్టీ విషయంలో రెండు air bags, A B S, reverse parking sensors, reverse camera అయితే ఉందండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి రెడ్ కలర్ కార్ అండి. రెడ్ అండ్ బ్లాక్తో టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి రెడ్ అండ్ బ్లాక్తో ఈ కలర్ అయితే ఉంటుందండి, టాప్ ఎండ్ వేరియంట్. అలాగే చూసుకున్నట్లయితే పిల్లర్స్ లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు, రైట్లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా పేస్టింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. లెగ్స్ ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉందండి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే లేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కాదండి. ఇన్సూరెన్స్ విషయంలో ఈ కార్కి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో, హర్యానాలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కారు పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కారు కాస్ట్ కేవలం ఐదు లక్షల ఇరవై వేల రూపాయలు మాత్రమే కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇంకా బార్గెనింగ్ కూడా కొద్దిగా అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Maruti Suzuki Vitara Brezza Z D I plus top end variant అండి. మైనర్గా అక్కడక్కడ స్క్రాచెస్ పడితే అక్కడక్కడ టచ్ అప్లు అనేది కామన్గా అయితే పడతాయండి. చూడొచ్చు, ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్స్ వందకి ఎనభై నుంచి తొంభై శాతం ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కానీ గ్రిల్ కానీ బంపర్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అరవై శాతం టైర్స్, అరవై నుంచి డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి, లెఫ్ట్ సైడ్ లుక్. అలాగే వెనకాల ఉన్నటువంటి టైర్ అరవై నుంచి డెబ్బై శాతం ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా డోర్ పేస్టింగ్ అయితే ఉందండి. డోర్ పేస్టింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు బాడీకి కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. Washer with wiper, defogger defogger కూడా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. టైర్స్ విషయంలో చూడొచ్చు, ఒక అరవై డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే అరవై నుంచి డెబ్బై శాతం ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రిక్వెస్ట్ సెన్సార్స్ ఉన్నాయి. డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ కూడా అయితే ఉన్నాయండి. సీట్ కవర్స్ ఒక డెబ్బై ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Audio controls, Bluetooth controls, voice command controls, cruise controls అయితే ఉంటాయి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై ఎనిమిది వేలు తిరిగింది, జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. రెండు air bags, A B S, reverse camera, reverse parking sensors అయితే ఈ కారుకి అయితే ఉన్నాయండి చూడొచ్చు. రివర్స్ కెమెరా అయితే ఉంది. అలాగే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. గేర్స్ కూడా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి భయ్యా. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి డోర్ కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ డెబ్బై నుంచి ఎనభై శాతం అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే డిక్కీ స్పేస్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. డిక్కీ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది చూడొచ్చు. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్టింగ్ అయితే రాలేదు. డిక్కీ స్పేస్ కూడా చాలా చక్కగా అయితే ఉంటుందండి. హెవీ స్పేస్ అయితే ఉంటుంది చూడొచ్చు. ఎక్కడ డిక్కీలో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. బూట్లో టూల్ కిట్ ఉంది. స్టెప్నీ టైర్ ఒక ముప్పై నలభై శాతం మాత్రమే స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది చూడొచ్చు. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. అలాగే ఎక్కడ ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. అలాగే టైమింగ్ చైన్ కూడా మారలేదు. ఇంజన్ నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. అలాగే అంబరాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం పర్ఫెక్ట్గా అయితే ఉందండి. రెండు వేల పదహారు కారు, ఎనభై ఎనిమిది వేలు తిరిగింది. First owner car, Z D I plus variant, third party insurance ఉంది. కారు కాస్ట్ ఐదు లక్షల ఇరవై వేల రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.